సీఎం రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రతి సవాల్ విసిరారు సిరిసిల్లలో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాను రేవంత్ రెడ్డికి సీఎం పదవికి రాజీనామా చేయాలి మల్కాజ్గిరి నుంచి ఇద్దరం పోటీ చేద్దామంటూ ప్రతి సవాలు విసిరారు కేటీఆర్ ఇచ్చిన మాట ప్రకారం రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు సీఎం రేవంత్ రెడ్డికి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉందని కేటీఆర్ మండిపడ్డారు రాజకీయాల్లో గెలుపోవటములు సహజమని తనది మేనేజ్మెంట్ కోట అయితే రాహుల్ ప్రియాంకలది ఏం కోట అని కేటీఆర్ ప్రశ్నించారు రైతు భరోసా స్టార్ట్ చేయి డెబ్బై లక్షల రైతుల ఖాతాల్లో డబ్బులు అయ్యి నేను కూడా అడుకోవచ్చు అంటే మహాలక్ష్మి స్టార్ట్ చేయి కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఉన్నారు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నో స్టార్ట్ చేయి నేను కూడా అడుకోవచ్చు కానీ నేను ఇవన్నీ ఏమనట్లేదు ఒక్క సీట్ అయినా గెలవము అనే మాట మాట్లాడే నీకు నిజంగానే ఉంటే రేవంత్ రెడ్డి గారు నేను సవాల్ చేస్తా ఉన్నా నేను నా సిరిసిల్ల ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వస్తా నువ్వు నీ ముఖ్యమంత్రి పదవికి కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిరా నీ సిట్టింగ్ సీటు మల్కాజీ లో ఇద్దరం కొట్లాడదాం ఆ ఒక్క సీట్లోనే తేల్చుకుందాం ఈ రాష్ట్రం అంతా అతలాపతలం చేయాల్సిన అవసరం లేదు ఆ ఒక్క సీట్లోనే నేను వస్తాను మా పార్టీ తరఫున నీ తరఫున నూరా నీ కాంగ్రెస్ పార్టీ తరఫున అక్కడ తప్పకుండా తేల్చుకుందాం ఎందుకంటే ఒక్క సీట్ గెలవను అని మాట్లాడుతున్నాం మరి నీ మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్లో అసలు ఎన్ని ఎమ్మెల్యేలు గెలిచింది కాంగ్రెస్ పార్టీ గుండుస్తున్నాం